హాయ్ అండి, ఒక వంటకి ఒక మాటకి స్వాగతం. నేనండి మరలా మీ ముందుకు వస్తున్నాను వీడియోలు పెట్టడానికి. ఇన్నాళ్ళ నుంచి బ్రేక్ పడిందండి, ఎందుకంటే నేను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుని బ్రేక్ తీసుకున్నాను. మళ్ళీ కొన్నాళ్ళ వీడియోలు పెట్టడం కుదరలేదు. చేసిన వీడియోలు చాలా ఉన్నాయండి. నేను మరలా మీకు వీడియోలు పెడతాను. నా వీడియోలన్నీ మీరు తప్పకుండా చూడాలి, నన్ను ఎంకరేజ్ చేయాలి. ఒక ఫ్యామిలీ లాగా నన్ను కూడా మీరు కలుపుకోవాలి. ఈరోజు మీ ముందుకి మంచి స్వీట్తో వస్తున్నానండి. ఇది ఒక కప్పు సగ్గుబియ్యము, పావు కప్పు వరిపిండి, పావు కప్పు జీడిపప్పు అండి. ఈ స్వీట్ ఏంటంటే జీడిపప్పు సగ్గుబియ్యం పాయసం అండి. దీన్ని పాలతాలికల పాయసం కూడా అంటారు. ఈ స్వీట్ ఎట్ట చేయాలో చూపిస్తా. ఒక కప్పు బెల్లము, కొంచెం ఇలాచీ పౌడరు. ఇదిగోండి, ఈ కప్పుతో 4 కప్పులు పాలు, 2 కప్పులు వాటర్ పోసుకున్నాను. మరలా 1 కప్పు పాలు పోసి ఈ వరిపిండి జీడిపప్పు పొడి కలుపుకుందాము. ఇదిగోండి, పాలు కాగినాయి. మీకు ఇందాక చెప్పలేదండి, అరగంట సేపు ముందర సగ్గుబియ్యం నానబెట్టుకోండి. ఇగో ఇప్పుడు అరగంట సేపు నానబెట్టిన సగ్గుబియ్యం పాలు కాగినాయి. ఈ సగ్గుబియ్యం వేసుకుని ఈ కొంచెం సేపు ఉడికినాక, ఒక 5 నిమిషాలు ఉడికినాక మనం ఇదిగోండి బెల్లము కొంచెం వాటర్ వేసి కరగబెట్టుకొని దించబోయేటప్పుడు పోసుకోవాలి, వడపోసుకొని. ఇదిగో జీడిపప్పు వరిపిండి ఇట్లా మిక్సీ చేసుకున్నామండి. ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి జీడిపప్పు వరిపిండి. ఇది ఒక కప్పు పాలు పోసి కలిపి పోసుకుందాం సగ్గుబియ్యం ఉడికినాక. ఇదిగోండి, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఆ పొడి కలుపుకుని పోసుకుందాము. ఇదిగో ఈ పొడిలో అండి జీడిపప్పు వరిపిండిలో 1 కప్పు పాలు పోసి పలస కలిపి పోసుకుందాం, ఉండలు లేకుండా కలిపి పోసుకుందాము. ఇది 1 కప్పు పాలు పోసి ఇట్లా పలస కలుపుకున్నాం కదండి, ఇట్లా పోసుకోవాలి. ఎమ్మది ఇట్లా ఇదిగోండి, ఉడికేటప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం చిక్కబడిన దాకా ఉడకనిద్దాము, తిప్పుకుంటా ఉండండి. ఇదిగోండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, ఇగో జీడిపప్పు బాదం పప్పు అండి వేయించుకుందాము. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇదిగో ఉడికిపోయింది. ఇంకా ఆరినాక చిక్కబడిపోద్దండి. ఇక దీనిలో ఇప్పుడు యాలుక్కాయ పొడి వేసుకుందాము. ఇదిగోండి, వేయించుకునేటప్పుడు మీకు కొబ్బరి ముక్కలు ఉంటే వేసుకోండి, లేదంటే ఇదిగో నేను కొబ్బరి పొడి వేస్తున్నాను.
ఇదిగో ఇలాచీ పౌడరు. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇవి కూడా కలిపి వేయించుకుందాం. వేయించుకుని దానిలో వేసేసుకుందాం. ఇదిగోండి జీడిపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇదిగో బెల్లం వడపోసుకుందామండి. కొంచెం వాటర్ వేసి కొంచెం కరగనిచ్చాను. వడపోసుకోండి, ఏమైనా నలకలు అవి ఉంటాయని. జీడిపప్పు కిస్మిస్లు ఇట్లా వేయించి పోసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇదిగో సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. సగ్గుబియ్యము జీడిపప్పు పాయసం ఫస్ట్ టైం మీ ముందుకు వస్తా మంచి స్వీట్తో. ఇది ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి, బ్యాచిలర్ అయినా కూడా. మళ్ళా మీ ముందుకు వచ్చాను కనుక నన్ను మళ్ళీ మీరు ఆదరించి మా వీడియోలన్నీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. బాయ్ అండి.
హలో అండి, మా అమ్మమ్మ మీ ముందుకు వస్తుంది మళ్ళీ. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్.